పరిపాలన స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అయినా కూడా జగన్ గారి క్రేజ్ తగ్గకపోవడం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది మాకు కూడా. ఇందాక మీరు అన్నారు కదా, అదేది జగన్ పిచ్చోడు, వీళ్ళందరూ పిచ్చోళ్ళ అండి. అందరూ బీటెక్ చదువుకొని టీఎల్లు, మేనేజర్లు, కొన్ని కంపెనీస్కి ఆల్మోస్ట్ వన్ ఆఫ్ the డైరెక్టర్లు కూడా ఉన్నారు. వీళ్ళందరూ పిచ్చోళ్ళ, వీళ్ళకి తెలీదా? రీసెంట్గా విశాఖపట్నంకి ఇన్ఫోసిస్ వాళ్ళు బ్రాంచ్ ఓపెన్ చేద్దామన్నారు. ఇవన్నీ ఎట్లొచ్చాయండి? ఆయన ఏంటంటే ఒక అపశృతి, అపనమ్మకం లోనైపోయినాడు. ఏ స్టేజ్కి వచ్చాడంటే వాళ్ళ కొడుకు మీదకి ఆయనే గుడ్లు వేయించుకొని, రీసెంట్గా ప్రొద్దుటూరులో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, వాళ్ళే గుడ్లు వేయించుకున్నారు. వాళ్ళే గుడ్లు వేయించుకొని ఒక పబ్లిసిటీ క్రియేట్ చేయాలని చూశారు, అది కాలేదు. ఆయన ఈ ఎలక్షన్ తర్వాత ఇంకా ఆయన పిచ్చోడు అవుతాడో ఏమవుతాడో మాకు తెలియదు.
ఈరోజు IT ఇండస్ట్రీకి ఏదైతే ఉందో నేను చెత్త చేశాను, నేను ఒక విజనరీగా మారాను, ఈ హైదరాబాద్ని ఎక్కడికో తీసుకెళ్ళాను అని చంద్రబాబుని ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాను. మీరు నిజంగానే హైదరాబాద్ని డెవలప్ చేసి ఉంటే ఈ రోజుటికి హైదరాబాద్లో మీ టీడీపీ పార్టీ నుంచి ఎన్ని సీట్లు గెలుచుకున్నారు అనేది చెప్పగలవా చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ ఎవరైనా చెప్పగలరా? ఇంతవరకు అసలు ఫస్ట్ టీడీపీ పుట్టింది కూడా.